మా ఫ్రెండ్ సూర్యకుమారి వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి వెళ్ళామని చెప్పాం కదండి. వాళ్ళైతే లక్ష్మీపురంలో ఉంటున్నారనమాట. లక్ష్మీపురం నుంచి పక్క నుంచి ఒక చిన్న రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్లో వెళ్తే మనం పోడు బీచ్ అయితే రీచ్ అవుతాం అనమాట. దారంతా కూడా చాలా చిన్నగా అయితే ఉందండి. అలా వర్షం పడుతూ ఉంటే వాతావరణం కూల్గా ఉన్నప్పుడు బీచ్కి వెళ్తే చాలా బాగుంటుంది. అంటే మరీ ఎక్కువగా తుఫాను ఉన్నప్పుడు వెళ్తే బాగోదు, కానీ చిన్న చిన్నగా చినుకులు పడుతున్న టైంలో బీచ్కి వెళ్తే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే మనం పేరుపాలెం, గొల్లపాలెం బీచ్లు అయితే చూసాం కదా, మనకి దగ్గరలో పోడు బీచ్ కూడా బాగుంటుందని చెప్పి మా కుమారి అయితే చెప్పిందనమాట. సరదాగా ఒకసారి పోడు బీచ్కి వెళ్దామంటే మా వాళ్ళైతే ఇక్కడ వరకు వచ్చాం కదా అని అయితే బయలుదేరిపోయామండి. మేమైతే పోడు బీచ్కి రీచ్ అయిపోయాము. ఈ బీచ్ దగ్గర అయితే జనం ఎక్కువగా అసలు ఏముండరండి, ఎందుకంటే డెవలప్మెంట్ అది ఏమి ఉండదన్నమాట. మనకి లక్ష్మీపురం ఊరికి దగ్గరలో ఉంది పోడు కాబట్టి బీచ్ చూడాలనుకున్న వాళ్ళైతే జస్ట్ అలా వస్తారండి. దట్టు ఇంకోటి ఏంటంటే స్నానం అది చేయడానికి ఇక్కడైతే ఎలాంటి ఫెసిలిటీస్ కూడా లేవు. వాటర్ కూడా అంతేం బాగాలేదనమాట. సముద్రం చూసి కాసేపు అలా టైం స్పెండ్ చేయడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇక్కడ సముద్రంలోంచి చిన్న చిన్న గవ్వలు కొట్టుకొచ్చినాయండి, అవి కూడా చాలా బాగున్నాయి. అలాగే మీకు నేను అంతర్వేదిలో చూపించాను కదా, రౌండ్ రౌండ్గా పీతలు చుట్టూని డిజైన్ లాగా ఉన్నాయి, అలాంటివి కూడా చాలా అనమాట. చిన్న చిన్న పీతలు కూడా చాలా అయితే బాగున్నాయి అనమాట ఇక్కడ. ఆ పీతలు కూడా ఇసుక ఏ కలర్లో ఉంటే అదే కలర్లో ఉండే చాలా చిన్న సైజులో చిన్న చిన్న హోల్స్ లాంటివి పెట్టి అందులోకి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తున్నాయి అనమాట అండి. లేడీస్తో చిన్నపిల్లలతో వచ్చినప్పుడు సేఫ్టీ వైజ్ అంత పర్ఫెక్ట్ కాదండి. జనం కొంచెం ఎక్కువగా ఉంటేనే రండి, ఎందుకంటే ఎవరూ లేరు కదా, మనకి అంత పర్ఫెక్ట్ కాదనమాట సేఫ్టీ వైజ్. పోడు బీచ్ అయితే ఇలా ఉందన్నమాట. వెదరు, ఆ సాగర ఘోష, చిన్న చిన్న చినకలతో చాలా చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.